హాయ్ అండి. మా చెల్లి కూర చూడండి, ములక్కాళ్ళు ఎంతనే చూడండి అవి. కానీ తింటుంటే వెన్న పూసలాగా ఉడికిపోతాయి, అంత బాగుంటాయి ములక్కాళ్ళు. అలాగే తోటకూర వేపిడి. మా పెద్దమ్మ పూర్వం నుంచి వచ్చిన మనుషుల్ని వదలదు, పూర్వం నుంచి వచ్చిన పెనాల్ని వదలదు. తోటకూర వేపిడి. ఎవరైనా పచ్చి కూర వండుకోవాలనుకుంటే చక్కగా కంటి ఆపరేషన్ చేయించుకుంది కాబట్టి, అలాగే పచ్చి కూరలకి వేపిళ్ళు ఎక్కువ తింటాం కదా, తోటకూర వేపిడి చేస్తుంది మా చెల్లి. మాకు ములక్కాడ టమాటా కూర చేస్తుంది. ఎంత సింపుల్ అంటే రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకొని గారెలు చూడండి, పెసర గారెలు ఎంత బాగున్నాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి తెలుసా, ఎంత టేస్ట్గా ఉన్నాయో. మనం కొనుక్కునే గారెల కంటే ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయండి. పెసరపప్పుని చక్కగా రెండు గంటల ముందు నానితే సరిపోతుంది. రెండు గంటల ముందు నానబెట్టేసి నీట్గా కడిగేసి చక్కగా వాడదేవేసి రాళ్ళు కట్ట ఉంటాయనేసి వాటిని ఒక క్లాత్ మీద కొంచెం చమ్మారి వరకు క్లాత్ మీద ఆరబెట్టి గ్రైండర్లో వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసి చక్కగా వేసింది గారెలు. ఇలాగా ఏదైనా చేసుకోవాలనుకుంటే ఇంట్లోనే చేసుకోవాలండి. మనం బయట తినే ఫుడ్ కంటే ఇంట్లో అయితే చక్కగా ఎన్ని కావాలితే అంత తినచ్చు, ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు, మన టేస్ట్ నచ్చినట్టుగా వండుకోవచ్చు. టమాటా ములక్కాడ టమాటా కూర. ములక్కాడలు చాలా లావుగా ఉన్నాయి కానీ చాలా మెత్తగా ఉంటాయి ఉడికితే, చాలా గుజ్జు ఉంటుందండి. తోటకూర వేసి ఏమి వేసి అందులో ఏమీ లేదు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయ మగ్గ పెట్టేసుకోవడమే. అవన్నీ వేపేసిన తర్వాత తోటకూర మగ్గ పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా కసిగా ఉండేస్తుంది, మామూలు కాదు. చెల్లి చాలా కసిగా. ఈ ములక్కాడలు అందరూ ఇద్దరు ముగ్గురు తినేస్తారన్నమాట, ఇంత ఫేవరెట్స్.